హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిక్కుడుకాయ కూర చేసుకుందాం. అది సీజన్లో దొరికే గింజ చిక్కుడండి. ఎంత కమ్మగా చేసుకోవచ్చో చూద్దాం పదండి. ముందుగా బాండీ పెట్టుకొని ఒక గరిట ఆయిల్ వేసుకుందాము. తాలింపు కోసం పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని వేసి వేయించుదాం. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేద్దాము. పసుపు వేసి ముందుగానే శుభ్రం చేసుకొని పీసు తీసేసి ముక్కలుగా తరిగి ఉడకపెట్టుకున్న ఒక పావు కేజీ చిక్కుడుకాయ వేస్తున్నాను. ఇది మధ్య మధ్యలో తిప్పుకుంటా ఒక ఐదు నిమిషాల పాటు వేపుకోవాలి. అలా వేగటానికి సరిపడా ఉప్పు కూడా వేసి మూత పెడదాం. మూత పెట్టి చక్కగా వేయించుకోండి. ఈలోపు మనము దానికి కావాల్సిన మసాలా రెడీ చేద్దాం. ఒక ముప్పావు కప్పు కొబ్బరి తీసుకొని సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసుకోండి. ఒక ఐదారు రెమ్మలు చిన్నులపాయి, ఒక అర స్పూను జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు. కరివేపాకు కూరలో వేస్తే పారేస్తారు కదా పిల్లలు తీసేసి, అందువల్ల దీంట్లో వేయండి, మంచిది. అలా చక్కగా మిక్సీ పట్టిన కొబ్బరి కూర, ఈలోపు మనకు చిక్కుడుకాయలు వేగిపోయినాయి కదా, ఈ కొబ్బరి కూర కూడా వేసేసి ఇప్పుడే కారం కూడా వేద్దాము. కొబ్బరి వేసాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు కూర మొత్తానికి సరిపోను ఉప్పు వేసి అర స్పూను ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకోండి. చక్కగా వేపుకుందాం. వేపి పచ్చి కరివేపాకు కూడా వేసి ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం ఉంచి తీసేయాలి, లేత అడుగంటిద్ది కొబ్బరి. ఎంతో ఈజీగా అంతే టేస్టీగా మన చిక్కుడుకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకోండి. ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంకా సైడ్ ఇంకో కూర అక్కర్లేదు, ఈ కూరతోనే కడుపు నిండా తింటాము. ఎవరన్నా వచ్చినప్పుడు కూడా చేసి పెడతాం, ఈజీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.